ఇప్పటి వరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతం రాజు సుధాకర్లపై విమర్శనాస్త్రాలు సంధించిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు తనదైన శైలిలో నిప్పులు చేరిగారు దేవాదాయ శాఖను సింహాచలాన్ని భ్రష్టు పట్టించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేయడం ఆయనకే చెల్లిందని విమర్శించారు ఎందుకంటే మీరు చూశారు మల్లా శ్రీనివాస్ వర్గం నా పైన కోవట్ అనే మాట మాట్లాడారు ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి నాకు ఎదురొచ్చిన వాళ్ళకే ప్రమాదం నేను ఎదురెళ్ళిన వాళ్ళకే ప్రమాదం ఎందుకంటే నా వైపు ఎదురొస్తే వందలు వేస్తాను నాకు ఫీలింగ్స్ లేవు ఎమోషన్స్ లేవు క్యాల్షన్స్ లేవు మ్యాన్షన్స్ లేవు చెప్పండి వాళ్ళకి సెంట్రల్ స్టేట్ అయినా బోలిస్టైనా అయినా పవర్ అయినా అయినా నేను చేయడం వన్ సైడ్ ఎంటర్ హిస్టరీ రిపీట్స్ అగే శ్రీనివాస్ స్టార్ట్స్ స్టార్ట్ చేస్తా మరి మనం చూసాం సింహాచలం ఇష్యూ దీన్ని ప్రతిపక్ష కాని ప్రతిపక్ష పార్టీ వైసీపీ చెప్పుకున్న ఎస్ఐపి దాన్ని ప్రభుత్వం పైన బురద జలాలని వస్తుంది ముఖ్యమంత్రి బాధ్యత అంటది మంత్రులను బాధ్యత అంటుంది ఏనో మాట్లాడతారు పెద్ద మాట్లాడు నిజంగా ఆ సంఘటన చాలా బాధాకరం అది చర్చకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేశారు తప్ప ఎటువంటి అవకాశం కలగలేదు ఆ ఒక ఇన్షన్ తప్ప ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చాలా బ్రహ్మాండం చేశారు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వైఫల్యం అంటారు నేను ఒకటే వెళుతున్నాను ప్రభుత్వం జగన్ ఉన్నా సరే చంద్రబాబు ఉన్నా సరే ఎవరున్నా సరే ప్రభుత్వానికి సంబంధం లేదు కానీ ఒక సైకో వ్యక్తికి ప్రభుత్వం మీద మాట్లాడతారంటే అతని పరిపాలన ఎంతో చేస్తాను ఈరోజు మీరు చూసినట్లయితే ఆ సింహాచలంలో డిప్యూటీ ఇంజనీర్గా ఉన్న శ్రీహర్ రాజు ఆయన ఒక ఫిట్గా జాలేడు క్లీనర్గా జాలేడు అలాంటి వాడి డిప్యూటీ ఇంజనీర్గా ఉన్నాడు అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు ఎన్ఎంఆర్గా చేరాడు అలాంటి వ్యక్తులకి ఈఈగా ఉన్నాడు మరి ఇన్ఛార్జ్ కమిషనర్ రామ్ మోహన్ వన్ వీక్ ముందు వచ్చి ఏం ఏర్పాటు చేసే ప్రశ్నిస్తారు మరి గతంలో ఇదే రామ్ చంద్రమోహన్ ఈవోగా ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ జేసీ ప్రసాద్ గారు మన సీఎంఆర్ ఫంక్షన్ దగ్గర ఒక సైట్ విషయంలో లెటర్ రాస్తే అప్పటికే కోర్టులో ఉంది మ్యాటర్ కానీ ఏమీ లేకుండా రెండు వందల గజా స్థానం దేవస్థాన స్థానం దాని చేసి మాకు అంటే ఈరోజు రామ్ చంద్ర మోహన్ ఎంత అవినీతి అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది టికెట్లు గల్ఫ్ కోర్ట్ దగ్గర టికెట్ బ్లాక్లో అమ్ముకున్నా టికెట్లు అక్కడ అమ్ముకున్నారు నిజంగా భక్తులకు టికెట్ అందలేదు రోజు నేను ఎందుకంటే ఆరోపణ చేస్తానో ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎంత కట్టాలి అంటే ఏంటో ఎలా కట్టలో ఏమీ తెలియని ఒక ధర్జంలో అధికారులు సినిమాచారం అంటే ఈ ఈ సమస్య ఒక సింహాచలందే కాదు భారతదేశంలో అన్ని దేవాలయాలు కూడా గతంలో రిక్వెస్ట్ చేస్తారు ఇంకా కొనసాగుతున్నారు ఈవేళ సింహాచలం దేవస్థానం ప్రభుత్వం అంటే ఏ అధికారైనా సరే మ్యాక్సిమం మూడేళ్ళ నుంచి ఐదు ఏళ్ళ వరకే ఉండాలి కానీ ఇరవై సంవత్సరాలైనా పాతిక సంవత్సరాలైనా ట్రాన్స్ఫర్ లేవు మరి ఏంటో ఏంటంటే అర్థం కావట ఈవేళ ప్రభుత్వాన్ని ఒకటే కొరత దీని పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ రామ్ చంద్రమోహన్ గారు ఆయన తొత్తులైన ఈ శ్రీహరి రాజు ఈ శ్రీనివాసరాజు ఆయన తొత్తులు ముఖ్యంగా రామమూర్తిలో వ్యక్తున్నాడు శారదాపీఠం మనిషి మనం గతంలో చూసాం శారదాపీఠం ఏదైతే సింహాచలం చైర్మన్ అశోక్ గజపతి రాజు అని తప్పించి సంచితా గజపతి రాజుని ఎలా చూసాం అంటే సింహాచలం భూములు కొట్టేయాలని చెప్పి గత బాడు కానీ నిజంగా భగవంతుడు అని చెప్పడానికి ఉదాహరణ మొన్న స్వాతంత్రో జరిగింది చెప్పాలి ఎంతమంది కాదు ఇంకా చాలా మంది ప్రాబ్లం పోవాలి కానీ అది దురదృష్టం ఆ వాళ్ళు కన్స్ట్రక్షన్లో ఇక్కడ రామ్ చంద్రమోహన్ దాని బినామీకి ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయించాడు దాంట్లో కమిషన్ కొట్టారు అంటే కేవలం భగవంతుడు డబ్బులు కూడా సింహాచలం నుంచి తరలిపోతున్నాయి మరి దీనిపైన నేను ప్రభుత్వాన్ని ఏం చేద్దా కానీ ప్రభుత్వం వెంటనే మీరు అధికారులకి సర్టిఫికేట్ జరిగింది చూస్తున్నారు ఏ ఒక లేవు అన్ని దౌసర్ఫికట్లే అంటే వ్యవస్థ ఎలాగైపోయిందంటే మా చేతుల్లో ఉంది కదా అంటే ముఖ్య బాధ్యత కమిషనర్ది మంత్రులు కాదు కమిషనర్ రాష్ట్రకు దేవాదాయ స్థాయి కమిషనర్ ఉన్నారు ఏం పీకుతు అడుగుతున్నాను ఈరోజు ఎనిమిది మంది ప్రాణాలు పోతే మీరు ఏదో ప్రభుత్వం డబ్బు ఇవ్వటం కాదు మీరు అలాగే నవ్వుతాను ఎందుకంటే ఇది ప్రజల డబ్బు ప్రజలు కట్టే పన్నులే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చారు తప్ప ఇలాగే సచివాలయ వాళ్ళకి రావట్లేదు ఎవరు వాళ్ళు చచ్చిపోయారు వాళ్ళు సూచండి సింహాచలలో దేవస్థానంలో ఉన్న అధికారులు అందరూ అన్ఫిట్ టు బి అధికారులు దొంగ పెడుతున్నారు సో దయచేసి ఒక్కొక్కరికి పాదర్శ కాదు యాభై లక్షలు డిమాండ్ చేస్తారు సింహాచలలో ఉన్న అధికారులు ఈవో కమిషనర్ మొత్తం దీన్ని పెట్టండి అంతేకాని ప్రజలు డబ్బిస్తే మాతో తెలుగు శక్తి పూర్తి మొదలు చేస్తున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సైకో సలహా మాములుగా రాడు సవాలు కనపడతా చాలు రాబోందిలాగా వాళ్ళు ఒకరి గ్రెడ్ మీద సమానం వస్తాం అసలు నీకు పుద్ధున్నాడుతాను ఇవాళ ఇది ప్రకృతి వైఫల్యం ఆ రోజు ఎవరు ఉంచలేదు గాలి వారు వస్తుంది తుఫాను వస్తుంది వర్షం పడుతుందని బే వస్తాయి గాలి ఎవరు ఉంచలేదు జరిగింది అది బాగా గౌరవించాలండి కమిషనర్ ఆ కట్టిన వాళ్ళు కూడా సరైన కన్స్ట్రక్షన్ చేయలేదు టెంపరీ వాళ్ళు ఇదంతా ప్రశాంతాల స్కీమ్ నుంచి డబ్బులు డెవలప్ చేశారు మరి ఇంత చేస్తుంటే ఈ అధికారులని ఎందుకు వదిలేస్తే పెడుతున్నాను ముఖ్యంగా సింహాచలంలో ఉన్న అధికారులు ఎవరికి సర్టిఫికెట్ లేవు దాని నాట్ చదువుకోలేదు దొంగ చెట్టు మరి ఇలాంటి వాళ్ళు ఉంటే అత్యంత అప్తారు చెప్తున్నారు దాన్ని ఒకటే కోరుతాను దయచేసి దీన్ని ఏదైతే సీఎం గారు ప్రకటించారో అది ఆహ్వాని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అధికారులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఈ డబ్బు వాళ్ళ ద్వారా కట్ చేసి ఇప్పించాలి అప్పుడే ముందు ముందు మిగతా శాఖల్లో అన్ని ఒక భయం పుట్టుకొస్తుంది